ఎట్లున్నాయి చూడండి కాయలు. ఇవి కొద్ది రోజులకి కింద పడిపోయి అట్లే మొత్తం నేలపాలు అయిపోతాయి, ఎవరు తినకుండా అయిపోతుంది. మామిడి పండ్లకి రేటు లేదు పాపం, మామిడి రైతులు నష్టపోతూ ఉన్నారు పాపము. ఇక్కడ చూడండి ప్రతి చెట్టు దీనికైతే చూడండి కుప్పలు కుప్పలుగా
చెట్టు నిండా కాయలున్నాయి. మామిడి పండ్లు చెట్టు నిండా వచ్చుండాయి, కానీ వీటికి మార్కెట్ లేక అక్కడే వదిలేశారు. మామిడి తోట పండించే వాళ్ళకి చేదు అనుభూతే మిగులుతుంది ఇప్పుడు. ఎందుకంటే మనం మామూలుగా మామిడి పండుకి మంచి రేటు ఉండేది ఇంతవరకు. గత కొంతకాలంగా మామిడి పండ్లకి రేట్ పడిపోయింది కాబట్టి గిట్టుబాటు ధర లేకుండా వాళ్ళు ఎక్కడా అమ్ముకోలేకుండా అట్లే చెట్లల్లోనే వదిలేస్తున్నారు మామిడి తోటని, మామిడి పండ్లని. దానివల్ల చాలా నష్టపోతున్నారు. ఇది మదనపల్లి దగ్గర ఈ తోటలన్నీ కూడా చాలా వరకు వదిలేశారు రేట్ లేక. బేనిషాకి బంగినపల్లి మామిడి పండుకి చాలా మంచి రేటు ఉంది. ఆ ఒక్క రకం తీసేస్తే మిగతా రకాలన్నీ కూడా పెద్దగా రేట్ లేవు.
చెట్లు ఎర్రగా ఉండదు చూడండి, భలే టేస్ట్ ఉంటుంది ఇట్లాంటివి తింటే. పాపము నాకు చూసినప్పుడు చాలా బాధ వేస్తుంది పాపం, ఇంతింత మందులు కొట్టి రైతులు పండించి రేట్ లేకుండా పోతా ఉందని చెప్పి. నేను ఇంతకు ముందు కూడా చూసినాను, దారిలో అంతా పోసేస్తున్నారు మామిడి పండ్లు, ఎందుకో రేట్ లేక అమ్ముకునే రేట్ లేక వదిలేశారు. కాబట్టి అవి కింద పడిపోయి వేస్ట్ అయిపోవాల్సిందే.
ఇప్పుడు మనకు కనిపించేటివన్నీ కూడా అంటు మామిడికాయలు, నీలం ఈ రకాలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అవి అట్లే వదిలేశారు.
కింద నేలపాలు అయిపోతాయి, ఇవన్నీ కూడా నేలపాలు అయిపోతాయి, కొద్ది రోజుల్లో అన్నీ పోతాయి.
ఇది మదనపల్లి దగ్గరలో ఈ చుట్టుపక్కల ఇవన్నీ కూడా వదిలేశారు. అలాగే చిత్తూరు తిరుపతి మధ్యలో కూడా తోటలు ఉన్నాయి.
ఇక్కడ చూడండి చూపిస్తాను, చెట్టుకే మొదట్లోనే రెండు ఉన్నాయి చూడండి, పెద్దవి నీలం. ఎంత బాగున్నాయో పండ్లు, కాయలు మక్కేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్.
అక్కడక్కడ వదిలేశారు రేట్ లేకుండా. బాకరాపేట నుంచి పీలేరుకి వచ్చే దారిలో లారీ లారీలు మామిడి కాయల్ని అట్లే పోసేస్తున్నారు.
అంటు మామిడికాయలు ఇవన్నీ కూడా అంటు మామిడికాయలు కిందకి ఏలాడుతూ ఉన్నాయి చూడండి ఎట్లున్నాయి. ఇదైతే కాయలు ఎక్కువ ఉన్నాయి అబ్బా, చెట్టు కంటే కూడా కాయలు ఎక్కువ ఉన్నాయి. ఇదంతా కూడా కాయలే.
వాళ్ళు పక్కన పోసి పెట్టుండారు ఎవరైనా తిన్ తినాలా అనే ఉద్దేశంతో. వాళ్ళు అమ్ముకోలేక రేట్ లేక. ఈ నీలం కూడా చాలా బాగుంటాయి టేస్ట్.
బాబా బాబా
అయితే చాలామందికి తెలియదు ఈ నీలము. ఎక్కువ మంది బేనిషానే తింటారు. చాలా రకాలు ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో మామిడికాయలు. ఇవి ఆల్మోస్ట్ పక్కానికి వచ్చేసినాయి.
చూడండి ఎట్లున్నాయో గుత్తులు.
గత కొంతకాలంగా, ఈ సంవత్సరమే కాదు గత పది సంవత్సరాలుగా గమనిస్తూనే ఉన్నాను, రేట్ లేక కొన్ని కొన్ని చోట్ల అలాగే వదిలేసి ఉంటారు.
ఇక్కడ చూడండి అంటు మామిడికాయలు
అవి ఇంకా అలాగే పండిపోయి నేలపైన రాలిపోయి అట్లే కుళ్ళిపోతాయి.
ఇవన్నీ నీలం రకానికి చెందిన మామిడి పండ్లు.
ఇదంతా వదిలేసి ఉండారు పాపము రేట్ లేక. ఇది వచ్చి నీలం, పండితే చాలా స్వీట్గా ఉంటుంది. ఇది అంటు మామిడికాయలు, మొత్తము అంటు మామిడికాయలే ఇక్కడ. అంటు మామిడికాయలు చూడండి ఎట్టున్నాయో. అబ్బా అబ్బా, కింద కూడా పడిపోయింది. అది కూడా మొత్తం అంటు మామిడికాయలు.
అలా అయిపోయింది ఇప్పుడు మామిడి తోట సిచ్యువేషను.
బేనిషా అయితే లేదు,
కొంతమందికి బాగానే ఉంది,
అంటు మామిడికాయలే ఉన్నాయి ఇక్కడ.
వాళ్ళు బాగానే అమ్ముకుంటున్నారు. కానీ ఇలాంటి ముఖ్యంగా మనకు మామిడి పండ్లకి రేట్లు వచ్చేది బేనిషా, రసాలు, మల్గుబ్బ ఇలా కొన్ని ఉన్నాయి. వాటికి మాత్రమే రేటు ఉన్నాయి, మిగతా మిగతా వాటికి రేట్ లేవు.
రెండు రోజులు మాగిపోతుంది, చాలా బాగుంది. సపోటాలు మాత్రము లేవు, కోయేసారు.
చాలా బాధ వేసింది నాకు. నేను ఒకసారి దీన్ని ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పి మీకు చూపిస్తున్నాను. మధ్యలో సపోటా చెట్లు కూడా వేసి ఉన్నారు, కానీ సపోటాలు లేవు, కోసేశారు. సపోటాకి మంచి రేట్ ఉంది కాబట్టి సపోటాకి ఏం ప్రాబ్లం లేదు కాబట్టి మామిడి పండ్లు అలాగే వదిలేశారు.